Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
మా అన్నయ్య తరుముకుంటూ వెళ్ళాడు, నేను కూడా వెళ్ళా. వాడు పరుగు పరుగును వచ్చి ఒకనొక చోట ఒక కొండ గుహ దగ్గర, ఆ కొండ గుహ అంతా గడ్డితో ఆవరింపబడి ఉంది. ఆ గడ్డి తొలగించుకుని బిలంలో దూరిపోయాడు. అప్పుడు మా అన్నయ్య బిలంలోకి వెడుతూ ఉంటే, అన్నయ్య ఎందుకు వచ్చింది, వాడు పారిపోయాడు కదా వద్దంటూ ఉంటే వినిపించుకోకుండా మా అన్నయ్య నువ్వెక్కడే ఉండు, నేను లోపల కడతానన్నాడు. నేనన్నాను, అన్నయ్య నువ్వు ఒక్కడివి వెళ్ళడం ప్రమాదం, నేను కూడా వస్తానంటే నా మీద ఒట్టు అని ఒట్టు వేయించుకుని నేను లోపలికి వెడతాను, నువ్వు లోపలికి వచ్చావనుకో బయట ఏం జరిగిందో లోపల ఏం జరిగిందో మన వాళ్ళకి తెలియదు, నేను వచ్చేదాకా నువ్వెక్కడే ఉండు అని కాపలా పెట్టి సుగ్రీవుణ్ణి ఒట్టేయించుకుని ఇతడు లోపలికి వెళ్ళాడు. ఏడాది గడిచిపోయింది, అన్నగారు రాడు. దాంతో సుగ్రీవుడికి కంగారు వచ్చింది. ఈలోపు ఒక సంవత్సర కాలం గడిచాక కొండ గుహలో నుంచి భీకరమైన రాక్షసుల యొక్క అరుపులు వినపడ్డాయి. వాలి ఏడుస్తున్నట్టుగా శబ్దాలు వినపడ్డాయి పాపం ఇతనికి. దానికి తోడు లోపల నుంచి రక్తం వచ్చింది గుహలో నుంచి. ఆ రక్తం నురగలు కక్కుకుంటూ వచ్చింది. అయిపోయాడు మా అన్నయ్య, ఈ మాయావి మోసగాడు లోపలికి తీసుకుపోయి తన పరివారంతో కృత్రిమ యుద్ధంలో చంపి ఉంటాడని భయపడి, మళ్ళీ ఈ రాక్షసులు బయటకు వస్తే మా వానరులకు ఎక్కడ ఇబ్బందోనని నేను పెద్ద బండరాయి పట్టుకొచ్చి ఆ కొండ గుహకు అడ్డంగా పెట్టాను. కొండ గుహ ఏమో కొంచెం పల్లంలో ఉంది, అందుకని రాయి దొల్లించేశాడు అతను తేలిగ్గా. ఇప్పుడు పెద్ద సమస్య ఏమిటంటే రాయితో బిలం మొత్తం కప్పాడు. ఆ బిలం నుంచి బయటికి రావాలంటే కొంచెం ఎత్తులోకి రావాలి. దొల్లించడం తేలిక, వెనక్కి లాగాలంటే రాయి కష్టం. అదనమాట వాలికి కష్టం అనిపించడానికి గల మూల కారణం. మొత్తం మీద కొండ బిలాన్ని రాయితో కప్పి నేను తిరిగి ఇంటికి వచ్చాను. మంత్రులు ఏమయ్యాడు అన్నగారు అని అడిగారు. దుఃఖంతో ముందు చెప్పకపోయినా క్రమంగా తప్పక చెప్పాను. దాంతో మంత్రులంతా అన్నగారు లేరు కదా, అన్నగారు లేనప్పుడు రాజ్యం మరొకరి పాలవడం ఎందుకు, నువ్వు తమ్ముడివి, అన్న బదులు నువ్వే రాజ్యపాలన చెయ్యని బలాత్కారంగా ఈ రాజ్యం నాకు అంటగట్టారు, ఈ కిష్కింధా సామ్రాజ్యాన్ని. దాన్ని కొద్ది రోజులు పరిపాలించాను. ఈలోపు అక్కడ మాయావిని చంపిన మా అన్న పరాక్రమవంతుడు బండరాయిని పగలగొట్టుకుని బయటకు వచ్చాడు. అన్నను చూడగానే నేను ఆనందంతో కాళ్ళ మీద పడ్డా. అయినా వాడు వినిపించుకోలేదు. తన్ని మంత్రుల్ని పిలిచి, మంత్రులారా, వీడు పరమ క్రూరుడు, మోసగాడు, నన్ను అన్యాయం చేశాడు. నాతో పాటు కూడా వచ్చి ఈ మోసగాడు ఒక సంవత్సరం వరకు బయట ఉండరా, నేను లోపలికి వెడతానంటే నేను లోపలికి వెళ్ళగానే కొండ బిలాన్ని బండరాయితో మూసేశాడు. మీకు జరిగింది చెబుతా వినండి అని వాళ్ళందరూ వింటూ ఉండగా చెప్పాడు. వాలి మాయావిని వెతుక్కుంటూ బిలంలో చాలా దూరం వెళ్ళాడు. ఎక్కడా కనపడలేదుట వాళ్ళు. ఆ లోపల ఎన్నో సొరంగాలు, ఎన్నో మార్గాలు. సంవత్సర కాలం పట్టింది మాయావిని పట్టుకోవడానికి నాకు. ఈ సంవత్సరం అంతా తిరుగుతూనే ఉన్నాను.
మీరు ఒక్కటి ఆలోచించండి, సంవత్సర కాలం లోపల తిండి తిప్ప లేకుండా తిరగలిగట్టేవాడు, మధ్య మధ్యలో గడ్డి పరకలు మాత్రమే మేస్తూ. దాన్ని బట్టి వాలి ఎంత పరాక్రమవంతుడు. సంవత్సరం పాటు మొండిగా తిరుగుతూనే ఉన్నాడు ఆ చీకటి గుహల్లో. సంవత్సరం తర్వాత వాళ్ళు దొరికారు. వాడి వెనక చాలామంది పరివారం భటులు ఉన్నారు. అంతమందితో ఒక్కడు ఘోర యుద్ధం చేసి ఒక్కొక్కడిని విరిచి వెన్ను చంపి అవతల పారేశాడు. ఆఖరిని మాయావిని కూడా చంపాడు. ఆ సమయంలో నెత్తురంతా కొండ గుహలో నుంచి బయటకు వచ్చింది. నేను వాడిని చంపి ఎక్కడి నుంచి బయటికి వెళదామా అని చూస్తే కొండ గుహలోంచి బయటకు వచ్చి ఏ ద్వారం కనపడదు, అంతా కటిక చీకటి. చివరికి నేను వచ్చిన మార్గాన్ని అతి కష్టం మీద పట్టుకుని ఆ బిలం దగ్గరకు వచ్చా. బిలం అంతా బండరాతితో కప్పబడి ఉంది. ఒరే సుగ్రీవా సుగ్రీవా అని గొంతు చించుకు అరిచాను. కానీ ఈ దుర్మార్గుడు పలకలేదు. నన్ను లోపల పెట్టి తలుపు మూసేసి హాయిగా రాజ్య పరిపాలనకి వచ్చి ఇక్కడ కూర్చున్నాడు నెత్తి మీద కిరీటం పెట్టుకుని. నేను నా బలమంతా ఉపయోగించి పిడికిళ్లతో కొట్టి కొట్టి ఆ బండరాతిని ముక్కలు చేసి అతి కష్టం మీద బయటపడ్డాను. ఇప్పుడు చెప్పండి, వీడు భ్రాతృద్రోహి అన్నాడు. లేదన్నయ్యా, నేను నిజంగా అంత ద్రోహిని కాదు, నువ్వు రావడం వల్ల ఎంత ఆనందం పొందుతున్నానో నీకు తెలియదు అని జరిగింది పాపం ఆయన చెప్పాడు. నువ్వు చచ్చిపోయావేమో, ఆ రక్తం నీదేమో అని అనుకుని కంగారుపడి రాక్షసులు బయటికి రాకుండా ఉండడం కోసం కొండబిలాన్ని బండరాతితో మూశాను తప్ప నాకే వ్యామోహం లేదన్నా. అయినా కాలప్రభావంతో మా అన్న వినిపించుకోకుండా చితక్కొట్టి కనిపిస్తే తంతానన్నాడు. దాంతో పారిపోయాను. ఇదిగో నా వెంట ఈ నలుగురు వచ్చారు మంత్రులు. మళ్ళీ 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 కోపంతో నేను కనిపించినప్పుడల్లా చంపడానికి వచ్చేవాడు. నేను భూమండలమంతా తూర్పు పశ్చిమం ఉత్తరం దక్షిణం అనే తేడా లేకుండా తిరిగి తిరిగి భ్రమించి పరిగెత్తి చిట్ట చివరికి ఈ ఋష్యమూక పర్వతం దగ్గరకు వచ్చి ఇక్కడ మకాం పెట్టాను. ఒకప్పుడు మతంగ మహర్షి ఇక్కడ తపస్సు చేసేవాడు. మా అన్న దుందుభి అనే ఒక భయంకర రాక్షసుణ్ణి సంహరించాడు. ఆ దుందుభి మాయావికి అన్నగారు. వాడు సామాన్యుడు కాదు, పరాక్రమవంతుల్లో కల్లా పరాక్రమవంతుడు. ఓసారి వాడు సముద్రుడి దగ్గరికి వెళ్ళాట. పెద్ద దున్నపోతు రూపం ధరించి సుఘోరం మహిషం రూపమాస్థాయ, ఘోరమైన దున్నపోతు రూపం ధరించి సముద్రుడి దగ్గరికి వెళ్ళి, ఓయి సముద్ర, నువ్వు చాలా గొప్పవాడివిట, వీరుడివిట, నాతో యుద్ధానికి వస్తావా అన్నాడు. సముద్రుడు కంగారుపడి ఒక పురుష రూపం ధరించి, నువ్వు చాలా వీరుడివి, నీతో యుద్ధం నేనెక్కడ చేస్తాను, నేను సముద్రుడిని గనక మనిషి రూపంతో యుద్ధం చేయడం ధర్మం కాదు, నీతో యుద్ధం చేసి నిన్ను మెప్పించాలంటే హిమవంతుడు ఒక్కడే వీరుడు, ఆయన దగ్గరికి పో అన్నాడు. వీడు హిమాలయ పర్వతాలకు వచ్చి తన కొమ్ములతో కొండల్ని విరగ్గొట్టి, ఏ హిమవంతుడా బస్తీ మేసవాళ్ళు రా అన్నాడు. దాంతో హిమవంతుడు అన్నాడు, నేను తపస్సు చేసుకునే ఋషులకి ఆశ్రయమిచ్చే కొండని, యుద్ధం చేసేవాడిని కాదు. ప్రశాంతంగా ఉన్న ఈ కొండల్ని చెట్లు ఎందుకు పాడు చేస్తావు? నీ కొవ్వు దిగాలంటే, నీలో ఉన్న పరాక్రమం అంతా నేలపాలవ్వాలంటే నీకు యుద్ధభిక్ష పెట్టేవాడు ఒక్కడే.
వృక్షరాజు పుత్రుడు కిష్కింధని పరిపాలిస్తున్నాడు వాలి అనే ఒక మహావీరుడున్నాడు. అతడే నీ కొవ్వు అరిగేలా చేస్తాడు. చాలా గొప్ప మాట మాట్లాడతాడు నిర్వచనోత్తర రామాయణంలో. అద్దిర నీ క్రొవ్వు అరుగదే అని అంటాడు తిక్కన గారు. నీ కొవ్వు గనక తగ్గలేదనుకుంటే అక్కడికి వెళ్ళి యుద్ధం చెయ్యి. అచ్చ తెలుగు పదం, బహుశా తిక్కన గారికి చాలా ఇష్టం. రెండుసార్లు భారతంలో కూడా విరాట పర్వంలో ఉత్తర కుమారుడు అర్జునుణ్ణి నీ క్రొవ్వరుగదే అని తలపడుము, నువ్వు వెళ్ళి ఆ కౌరవులతో యుద్ధం చెయ్యి అంటాడు. ఇప్పుడు అదే మాట నిర్వచనోత్తర రామాయణంలో మళ్ళీ చాలా అందంగా అంటాడులేండి ఆయన. మొత్తం మీద నాయన నీతో యుద్ధం చేసి నిన్ను చావుగొట్టగలిగేవాడు కేవలం వాలి మాత్రమే, అతనితో యుద్ధం చెయ్యి. నా అలాంటి సాధువులతో యుద్ధానికి వస్తే ఉపయోగం ఉంది. పద్మాకర్ గారు లాంటి వాళ్ళు ఉపన్యాసం చెబుతారు, దాన్ని యుద్ధం ఎందుకు చేస్తారు? యుద్ధం చేయాలంటే దానికి వేరే వాళ్ళు ఉంటారు, వెళ్ళిరా నాయన అన్నాడు. వెంటనే వీడు అప్పటికప్పుడు బయలుదేరి దుందుభి కిష్కింధ దగ్గరకు వచ్చి అర్ధరాత్రి వేళ ఓయి వాలి రా అని కొమ్ములతోటి ఢామ్ ఢామ్ అనే కోట ప్రాకారాలు పగడగొట్టి తలుపులు కుమ్మి అరిచాడు. తన భార్యల్ని వెంట పెట్టుకుని చిరునవ్వు నవ్వుతూ తలుపు తీసుకుని బయటకు వచ్చాడు వాలి. అప్పుడు దుందుబన్నాడు, వాలి, రాత్రిపూట స్త్రీలోలుడివై ఉన్నట్టున్నావు, పైగా మద్యపానం కూడా చేసినట్టున్నావు. నేను వీరుణ్ణి, తాగిన వాణ్ణి, స్త్రీల మధ్యలో ఉన్న వాళ్ళని, ఆయుధం లేని వాళ్ళని చంపలం. నువ్వు ఈ రాత్రంతా హాయిగా భోగాలు అనుభవించు, పొద్దుటే స్నానం చేసి అప్పుడు రా యుద్ధానికి, నీ సంగతి ఏమిటో చూస్తాను. ఇది ఆఖరి రోజు నీకు స్త్రీ సంభోగానికి, పో అన్నట్ట. అనగానే పకపకా నవ్వి, నువ్వు నాకు గడువివ్వక్కర్లేదురా, నువ్విచ్చే గడువులోపు నీ గడువు సంగతి నేను చూస్తాను. స్త్రీల మధ్యలో ఉన్నానంటున్నావుగా, ఈ స్త్రీలను పంపించేస్తున్నాను. మద్యపానం చేశానంటున్నావుగా, యుద్ధానికి వెళ్లే ముందు వీరరసం తాగినట్టు అనుకో అని మహావీరుడు క్షణకాలం వాడితో ఘోర యుద్ధం చేసి చితక్కొట్టేసి కొమ్ములు విరిచి గిట్టల్ని పొడిచి తోకని పీకి ఆ తర్వాత వాడు చచ్చిపోయాక వాడి శరీరాన్ని గిరగిర గిరగిరా తిప్పి విసిరి అవతల బారేశాడు. అతడి కళేబరం ఇదిగో మతంగ మహర్షి ఆశ్రమం దగ్గర ఈ ఋష్యమూక పర్వతం మీద పడింది. ఆ సమయంలో అర్ఘ్యప్రదానం చేస్తున్నాడు మతంగ మహర్షి. అతని మీద ఈ రక్తపు చిందింది, అర్ఘ్యజలంలో రక్తం బొట్లు పడ్డాయి. దాంతో అతనికి ఆగ్రహం కలిగింది. ఓరి వాలి, రాక్షసుణ్ణి చంపడం ధర్మమే, కానీ కొవ్వెక్కి ఆ శరీరాన్ని నా ఆశ్రమం దగ్గర విసిరి పారేస్తావా? ఆ రక్తం నా శరీరం మీద నా అర్ఘ్యజలంలోనూ పడింది, కాబట్టి ఇదే నీకు శాపం. ఈ రోజు నుంచి నువ్వు ఈ కొండ చుట్టూతా ఒక యోజనం లోపు ఎక్కడ అడుగు పెట్టినా, కొండ ఎక్కక్కర్లేదట, చుట్టూ యోజనం లోపు ఎక్కడ అడుగు పెట్టినా నువ్వు తల పగిలి చచ్చిపోతావు. దాంతోపాటు ఒక రోజు గడువిస్తున్నాను నీ అనుచరులకి, నీ అనుచరులంతా ఈ ప్రదేశం వదిలిపెట్టాలి. నీకు మంత్రులు, నీకు భటులు, నీకు ఇష్టులైన వాళ్ళు కూడా ఇక్కడ అడుగు పెడితే వాళ్ళు చచ్చిపోతారు.
వాళ్ళు ఇరవై నాలుగు గంటలు గడిచేలోపు వెళ్ళిపోవలసిందే అన్నాడు. ఈ తర్వాత వాలికి తెలిసి మహాత్ముడు మతంగుణ్ణి బతిమాలాడు. ఆయన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శాపాన్ని వెనక్కి తీసుకొని అన్నాడు. అప్పటి నుంచి వాలి వాలి అనుచరులు ఇక్కడికి రారు. అందుకే నేను నిశ్చింతగా ఎక్కడున్నాను. వాలి రాలేకపోయినా వాళ్ళ వాళ్ళతో పంపి చంపచ్చుగా. ఎందుకు రాలేరంటే వాలికి అనుయాయులైన వారెవరూ అక్కడికి అడుగు పెట్టలేరు. ఇక్కడుంది గొప్ప చమత్కారం అనమాట. ఒక్క వాలే కాదట, వాలి ఇష్టులు కూడా అడుగు పెట్టలేరు. అందుకే సుఖంగా ఉన్నాను. రామా, ఇది జరిగింది, ఇందులో ఏమి అసత్యం లేదనగానే, నాయనా నాకు తెలుసు, నిన్ను చూడగానే నీ తత్వం గ్రహించాను, నువ్వు అసత్యం ఆడవు, ఇదే నీకు అభయం ఇస్తున్నాను. నా బాణం సామాన్యమైనది కాదు, సురాసురులను కూడా జయించే అపూర్వమైన బాణం నా దగ్గర ఉన్నది. ఈ రామబాణంతో వాలిని వధిస్తాను, మాట ఇస్తున్నాను, వాణ్ణి వధించి అతని సామ్రాజ్యం నీకు ఇస్తాను అన్నాడు. వెంటనే ఏం చేశాడు హనుమంతుడు? అగ్నిని బాగా ప్రజ్వలన చేశాడు. ఇద్దరూ చేతులు పుచ్చుకుని చుట్టూ తిరిగారు. చిత్రం చెప్పమంటారా? ఈ ఇద్దరూ కలిసి ఈ రోజు నుంచి మనం మనస వాచ కర్మణ మిత్రులం, నీ కష్ట సుఖాలు నావి, నా కష్ట సుఖాలు నీవి అని పరస్పరం ప్రతిజ్ఞలు చేసుకున్నారు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.